జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, పాకిస్తాన్ ఆర్మీ పైన పాకిస్తాన్ నేషనలిస్ట్ గ్రూప్ తిరగబడుతుంది. సరే, ఇంతకు ఏం జరిగింది, ఏం జరుగుతుంది అనేది ఈ న్యూస్ ద్వారా చెప్పే ప్రయత్నం చేస్తా. న్యూస్ మాత్రం ఖచ్చితంగా మీకు నచ్చుతుంది, ఓకేనా? నిజానికి ప్రపంచంలో ప్రతి దేశానికి కూడా ఒక ఆర్మీ అనేది ఉంటుంది. కానీ పాకిస్తాన్ ఆర్మీకి మాత్రం ఒక దేశమే ఉండాలి, అదే పాకిస్తాన్. అది మీకు వివరంగా అర్థమయ్యేటట్టు చెప్తా. భారత్ నుంచి పాకిస్తాన్ విడిపోయిన తర్వాత పాకిస్తాన్లో సైన్యానికి పరిమితమైనటువంటి అధికారాలను కల్పిస్తా పాకిస్తాన్ జాతిపిత అయినటువంటి మహమ్మద్ అలీ జిన్నా పాకిస్తాన్ రాజ్యాంగాన్ని రాసినాడు. అప్పటి నుంచి పాకిస్తాన్లో ప్రత్యక్షంగానో లేదా పరోక్షంగానో ఈ పాకిస్తాన్ ఆర్మీనే పాకిస్తాన్ అయితే పరిపాలిస్తూ ఉండాలి. మీకు ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలా, ఇప్పటి వరకు పాకిస్తాన్లో ప్రజాస్వామ్య పరంగా ఎన్నుకోబడినటువంటి ఏ ఒక్క ప్రధాని కూడా పూర్తి కాలం పాటు ప్రధాని పదవిని అయితే నిర్వహించాల. పాకిస్తాన్కు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు డజనుకు పైగా ప్రధానమంత్రులు మారినారు. కానీ ఏ ఒక్క ప్రధాని కూడా వరుసగా ఐదు సంవత్సరాల పాటు ప్రధానిగా పనిచేయాల. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. అందుకు కారణం వచ్చేసి పాకిస్తాన్ ఆర్మీనే. పాకిస్తాన్లో ఏ రాజకీయ నాయకుడైనా స్వతంత్రంగా వ్యవహరిస్తా మంచి పేరు ప్రఖ్యాతలు వస్తున్నాయంటే చాలు, వెంటనే ఈ పాకిస్తాన్ ఆర్మీ రంగప్రవేశం చేస్తుంది. వెంటనే ఆ నాయకుడిని హత్య చేయడమో, లేదా ఉరి తీయడమో, లేదా దేశ బహిష్కరణ చేయడమో, లేదా కేసులు పెట్టి తీసుకుపోయి జైల్లో దోపడమో ఏదో ఒకటి చేస్తారు. ఊరికైతే ఉండరు. అంతెందుకు, పాకిస్తాన్ మాజీ ప్రధాని అయినటువంటి ఇమ్రాన్ ఖాన్ పరిస్థితి కూడా అదే. ఇమ్రాన్ ఖాన్ స్వతంత్రంగా ఎదిగినాడు, స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకునేవాడు అనమాట. పాకిస్తాన్ ఆర్మీను ఎంత మాత్రం కూడా లెక్క చేసేవాడు కాదు. అందుకే పాకిస్తాన్ ఆర్మీ రంగంలో దిగి ఇమ్రాన్ ఖాన్ పైన అవినీతి కేసులు పెట్టి ఇమ్రాన్ ఖాన్ తీసుకుపోయి జైలు వేశారు. అంటే నోరు మూసుకొని నేల కూర్చొని వాళ్ళు చెప్పిన మాట జీ హుజూర్ అంట వినాల. అది పరిస్థితి. ఇమ్రాన్ ఖాన్ చచ్చే వరకు జైలు నుంచి అయితే బయటకు వచ్చే పరిస్థితులు కనపడ్డాలే. ఆ విధంగా ఉన్నది అక్కడ పరిస్థితి. ఈ విధంగా పాకిస్తాన్ ఆర్మీ స్వతంత్రంగా వ్యవహరించేటటువంటి ఏ నాయకుడిని ఏ ప్రధానిని వదిలిపెట్టల, వాళ్ళను ఏదో ఒకటి చేసిన దాకా ఊరుకోరనమాట. ఇక పాకిస్తాన్ విదేశాంగ విధానాన్ని తయారు చేసేది, పాకిస్తాన్ పాలనకు దిశానిర్దేశం చేసేది, పాకిస్తాన్ బడ్జెట్ను తయారు చేసేది కూడా పాకిస్తాన్ ఆర్మీనే. అంతెందుకు, పాకిస్తాన్లో ఆడవాళ్ళు వేసుకునేటటువంటి ఈ లిప్స్టిక్ ఉంటుంది కదా, ఆ లిప్స్టిక్ దగ్గర నుంచి కార్ల తయారీ వరకు అన్ని విషయాలను కూడా ఈ పాకిస్తాన్ ఆర్మీనే నిర్వహిస్తూ ఉంటుంది. ఈ మధ్యన కొత్తగా వ్యవసాయం చేయడం కూడా ప్రారంభించారు. ఎవరు? ఈ ఆర్మీ వాళ్ళు. అంటే పోయి ఓళ్ళు చేయరు వాళ్ళు, మామూలుగా లీజుకు తీసుకొని ఇట్లంతా చేస్తూ ఉంటారు కదా, ఆ విధంగా కొంత భూమిని వీళ్ళు తీసుకొని ఆ పని వాళ్ళ కార్మికులందరినీ పెట్టుకొని కూలీలను పెట్టుకొని వీళ్ళు పని చేస్తూ ఉంటారు. ఆ వచ్చిన ఆదాయాన్ని ఆర్మీ వాళ్ళు తీసుకుంటూ ఉంటారు అనమాట. అది పరిస్థితి. ఇక్కడ మన దేశంలో ఆర్మీ అంటే వీళ్ళు ఏమీ ఆశించకుండా నిజాయితీగా దేశం కోసం ప్రాణత్యాగానికైనా కూడా సిద్ధపడతారు వాళ్ళు. చైనా కూడా కొంతమంది ఏడుండే నీతిమాలి కుక్కలు వాళ్ళ విషయాల్లో కూడా నోటుకు వచ్చినట్టు ఆకులు చాకులు బేలుతూ ఉంటారు. ఏం వాళ్ళ జీతం లేదా, వాళ్ళకి అది చేస్తారు ఇది చేస్తారని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. అరే బాడుకో, నువ్వు పోయి ఈరా దేశం కోసం పాణం, రే నువ్వు ఏడ పుట్టినావు, ఏడ పెరుగుతున్నావు, పంది కదా తిన్నట్టు తింటున్నావు, ఆ ఊర పంది కదా తిన్నట్టు పిల్లలన్నింటినీ ఏంతనావు, నీ ఇష్ట ప్రకారం బతుకుతున్నావు, అయినా కూడా నువ్వు దేశానికి వ్యతిరేకంగా మాట్లాడతావు. ఆర్మీ వాళ్ళ గురించి మాట్లాడే అర్హత నీకు ఉండదా? నీలాంటి వాళ్ళకు ఉండదా? నీలాంటి జాతికి ఉండదా అంటాలే. సరే, దీంతో పాకిస్తాన్ ప్రభుత్వ నిర్ణయాలను కూడా పూర్తిగా పాకిస్థాన్ ఆర్మీ తనకు అనుకూలంగా మలుచుకుంటా ఉండడంతో పాకిస్తాన్ ఇప్పుడు ఆర్థికంగా దివాలా తీసింది. ఎవరో ఒకరు అప్పులు ఇస్తే గానీ నిలబడలేని పరిస్థితికి అయితే చేరుకునింది. పాకిస్తాన్ ప్రజలలో సగం మంది దరిద్రంలోనే బ్రతుకుతున్నారు. ఈ మధ్యన పెద్ద సంఖ్యలో ఈ పాకిస్తాన్లో ఆకలి మరణాలన్నీ కూడా సంభవిస్తున్నాయి. దీంతో పాకిస్థాన్ ఆర్మీ పైన ప్రజలలో అసహ్యం కలుగుతుందన్నమాట. మొన్నటి వరకు పాకిస్తాన్ ఆర్మీకి వెన్నుముకగా ఉన్నటువంటి పాకిస్తాన్ నేషనలిస్టులు ఇప్పుడు పాకిస్తాన్ ఆర్మీనే పాకిస్తాన్కు ఒక పెద్ద గుదిబండగా మారిపోయిందని చెప్పేసి ఈ పాకిస్తాన్ నేషనలిస్టులు అంతా కూడా భావిస్తారు. ఇక ఈ భావన అనేది పాకిస్తాన్లో విపరీతంగా పెరిగిపోతుంది. ప్రజలే పాకిస్తాన్ ఆర్మీ పైన తిరగబడేందుకు సమయం కోసం వేచి చూస్తున్నారు. ఈ క్రమంలో పాకిస్తాన్ నేషనలిస్టులకు గురువు అలాగే జైసింద్ ముత్తాహిదా మహా చైర్మన్ అయినటువంటి షఫీ బర్పత్ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశాడనమాట. పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల గురించి ఆయన మాట్లాడతా, పాకిస్తాన్ సైన్యం ఒక అవినీతి కిరాయి మాఫియా, అలాగే పాకిస్తాన్ సైన్యం మూలంగానే పాకిస్తాన్ దేశానికి ఇప్పుడు ఈ పరిస్థితి అయితే దాపురించింది. రొట్టెల కోసం పాకిస్తాన్ ప్రజలంతా కూడా కొట్టుకు చచ్చే సంఘటనలు ఎదురవుతున్నాయి. దేనికోసం? రొట్టి కోసం. పాకిస్తాన్ సైన్యం డాలర్లు అలాగే ఇతర ప్రయోజనాల కోసం ఎవరినైనా కూడా మోసం చేయడానికి వెనకాడదు. వాళ్లకు కావాల్సిందల్లా పాకిస్తాన్ క్షేమం కాదు, వాళ్లకు కావాల్సింది డబ్బు, విలాసవంతమైనటువంటి జీవితం. దశాబ్దాలుగా అవకాశవాదాన్నే తన వ్యూహంగా మార్చుకుని ప్రపంచ దేశాలను పాకిస్తాన్ ఆర్మీ వంచిస్తుంది, అంటే మోసం చేస్తుంది. ఇకపోతే ఈ పాకిస్తాన్ సైన్యం యూకే సహా ఇతర ప్రపంచ దేశాలను చాలా సులభంగా మోసం చేయగలుగుతుంది. ప్రచ్ఛన్న యుద్ధం నుంచి ఉగ్రవాదం పైన పోరాటం వరకు ఇదే తీరును ప్రదర్శిస్తుంది. పాకిస్తాన్ సైన్యం ఎప్పుడు కూడా న్యాయం కోసం, సిద్ధాంతం కోసం కాకుండా కేవలం లాభాల కోసమే పనిచేస్తానని చెప్పేసి ఆయన దుమ్మెత్తి పోసినాడు. చూడండి, ఒకసారి ఆలోచించండి. ఈ మనం మాట్లాడిన మాటలు కాదు, మనం మాట్లాడుకునే మాటలు కాదు, ఒక పాకిస్తాన్ నేషనలిస్ట్ మాట్లాడుతున్నటువంటి మాటలు అన్నమాట ఇవన్నీ కూడా. సోవియట్ ఆఫ్ఘన్ యుద్ధ సమయంలో జిహాద్ రక్షకుడిగా ప్రచారం చేసుకొని పాశ్చాత్య దేశాల నుంచి సహాయం పొందింది పాకిస్తాన్. అదేవిధంగా అమెరికా పైన జరిగినటువంటి ఉగ్రదాడుల తర్వాత ఉగ్రవాదంపై పోరాటంలో అమెరికాతో చేతులు కలిపినట్టు నటిస్తూనే ఆ దాడుల సూత్రధారి అయినటువంటి ఒసామా బిన్ లాడెన్కు పాకిస్తాన్ ఆశ్రయం కల్పించింది. చూడండి, ఆలోచించండి. పాకిస్తాన్ ప్రభుత్వం, ఈ సైన్యం ప్రపంచాన్నే దశాబ్దాలుగా వంచిస్తున్నాయి. డబ్బు కోసం పాక్ సైన్యం ఎవరికైనా కూడా ద్రోహం చేస్తుంది. బీజింగ్ కనుక, అంటే బీజింగ్ అంటే ఎక్కడ, చైనాలో ఉండే బీజింగ్ కనుక ఎక్కువ చెల్లిస్తే వాషింగ్టన్కు, అమెరికా కనుక ఎక్కువ చెల్లిస్తే చైనాకు ద్రోహం చేయడానికి ఏ మాత్రం కూడా సంకోచించదు. అంటే నేను డబ్బులు ఇచ్చే నిన్ను మోసం చేస్తుంది, నువ్వు డబ్బులు ఇచ్చే నన్ను మోసం చేస్తుంది అట్టనమాట. ఇక ప్రస్తుత పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అయినటువంటి ఆసిమ్ మునీర్ నిజంగా ఫీల్డ్ మార్షల్ కాదు, అతను ఒక ఫీల్డ్ మార్షల్. ఆయన కాలం చెల్లినటువంటి సిద్ధాంతాలను అనుసరిస్తున్నాడు. మునీర్ నాయకత్వంలో పాక్ సైన్యం ప్రపంచ దేశాల నమ్మకాన్ని పూర్తిగా కోల్పోయింది. డబ్బు కోసం తమ విశ్వాసాన్ని అమ్ముకునే వాళ్ళను ఏ దేశం కూడా నమ్మదంటూ పాకిస్తాన్ నేషనలిస్టులకు నాయకుడైనటువంటి ఈ షఫీ బర్పత్ పాకిస్తాన్ ఆర్మీని అమ్మనా బూతులు తిట్టాడు. పాకిస్తాన్ ఆర్మీ పైన మొదటిసారి తిరుగుబాటు జెండాను ఎగరేశాడు. అంతేకాకుండా పాకిస్తాన్ నేషనలిస్టులతో కలిసి పాకిస్తాన్ ఆర్మీకు వ్యతిరేకంగా ఏకంగా ఒక ఉద్యమాన్నే రేకెత్తించడానికి విశ్వ ప్రయత్నాలు కూడా చేస్తాడు. చూడండి, ఇదిలా ఉంటే పాకిస్తాన్ నేషనలిస్ట్ అయినటువంటి ఈ షఫీ బర్పత్ ఇప్పుడు పాకిస్తాన్ ఆర్మీ పైనే తిరుగుబాటు చేయడం వెనక మన భారత హస్తం ఉండాలని చెప్పేసి పాకిస్తాన్ ఆర్మీ ఆరోపిస్తుంది. ఇదే చెప్పేది పెద్దోళ్ళు మింగలేక మంగళవారం అంటారంట వాళ్ళు ఎవరో, వీళ్ళు అదే డైలాగ్ కొడతారు. అరే నీకు దొబ్బ లేకుండా నువ్వు చేసేది మోసం, నువ్వు చేసే లంగా వ్యాపారం, లత్కుల వ్యాపారం, నువ్వు చేసే పనికి మీరు మీరు బతికే బతకలకు మళ్ళీ మీరు ఎప్పుడు చూసినా కూడా భారత్ను నిందించడం, భారత్ పైన పడే ఆడచడం, సిగ్గులే ఒకరు ఏం పుట్టకర్రా, ఏం జన్మలరా, మళ్ళీ మిమ్మల్ని అభిమానించే ముండా కొడుకులు ముండ సంతంతా కూడా ఏడు లక్షల మంది కోట్ల మంది ఉన్నారు మీ బతుకులు జడ. భారత్కు చెందినటువంటి రా ఏజెంట్లే షఫీ బర్పత్ మనసు మార్చినారని, షఫీ బర్పత్ను రా ఏజెంట్లు హైజాక్ చేసి ఈ విధంగా పాకిస్తాన్ ఆర్మీ పైన తిరగబడేలా చేస్తారని చెప్పేసి పాకిస్తాన్ ఆర్మీ ఏళ్ళ శోకాలు పెడతాంది. ఏది ఏమైనప్పటికీ పాకిస్తాన్ ఆర్మీకి వ్యతిరేకంగా పాకిస్తాన్ ప్రజల్లో తిరుగుబాటు రావడం నిజంగా మన భారత్కి అయితే మంచి విషయం అనమాట. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు కొట్టుకొని చచ్చి పాకిస్తాన్ ఆర్మీ కనుక సర్వనాశనం అయిపోతే ఆటోమేటిక్గా ఈ పాకిస్తాన్ ఐఎస్ఐ అలాగే ఈ పాకిస్తాన్కు చెందినటువంటి తీవ్రవాద సంస్థలు కూడా సర్వనాశనం అయిపోతాయి. అప్పుడు మన చేతికి మట్టి అంటకుండానే మనకు ఈ దరిద్రపు కొట్టు ఉగ్రవాద దేశం అటువంటి పాకిస్తాన్ పేడ వదిలిపోతుంది. అర్థమవుతుందా? అది విషయం. ఎట్లా న్యూసా మిత్రులారా? ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే, ఇంతవరకు మీరు గనక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.